షరీఅత్ ప్రకారం రాత్రి లేని పగలు ఏది? యౌమున్నహర్. ఈ రోజుకు రాత్రి లేదు. బత్నె ఉరాలో తప్ప అరఫాత్ మైదానంలో ఎక్కడైనా వుఖూఫ్ బస చేయడం చేయొచ్చు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడు పేర్కొన్నారు? బత్నె ఉర్నాలో కొందరు సహాబాలను చూసి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అరఫాత్ మైదానంలో తన నమాజీలకు పాపాలను క్షమించమని అల్లాహ్తో ప్రార్థించారు. అందులో ఏ దువా అల్లాహ్ స్వీకరించలేదు. దాసుల హక్కులు క్షమింపబడలేదు, ఎందుకంటే బాధితుడు దౌర్జన్యం చేసేవాడి నుండి హక్కును పొందుతాడు. అరఫాత్ దువాలు స్వీకరించబడే ప్రత్యేక స్థలం, అక్కడ హాజీలు ఏ విధంగా ఉండాలి? ఖిబ్లా వైపు తిరిగి అల్లాహ్ను స్తుతించాలి, దరూద్ షరీఫ్ పఠించాలి, దువాలు చేయాలి, తల్బియా ఉచ్చరిస్తూ ఉండడం అభిలషణీయం.